మాకివ్వలేదు, అందరూ కూడా మమ్మల్ని ఏమండి ఇబ్బంది పెడుతూ ఉంటారు.
రవి కోటి తేజుడు మనుజ.
దేవునికి స్తోత్రం. ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ మా ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాము.
యెషయా ప్రవచన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము ఇలాగ వ్రాయబడి ఉంది.
ఈ సమయంలో ఫాదర్ ప్రసాదయ్య గారు, మన ఫాదర్ గారు, గౌరవనీయులు జగ్గారావు గారిని, బుద్ధి నగేష్ బుద్ధి గారిని కూడా మన ఉద్యమ నాయకులు గూలూరి శ్రీరామూర్తి గారు, జోసెఫ్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా సగర్వంగా
మమ్మల్ని పిలిచి అందరి ముందు డ్యాన్స్ చేయమంటారు. తర్వాత మా ఆయనలో కృప ఉన్నది.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్. ఆర్క్ అనే స్వచ్ఛంద సంస్థ, ఆర్క్ ప్రసాద్ అంటారు అన్నమాట. తొంభై ఆరు తొంభై ఏడులో మదర్ తెరీసాని కూడా స్వయంగా కలిసి ఒక అర్ధగంట ఇద్దరం కూడా మాట్లాడుకోవడం జరిగింది.
నమస్కారం. మంచి కార్యక్రమం ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన చోడవరానికి జీవనం, అలాగే సభా అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ గారు, మరి వేదిక అలంకరించిన ఆర్పి ప్రసాద్ గారు, మరి నాలుగు మండలాల నుంచి వచ్చినటువంటి దైవ సేవకులు, మరి హ్యాపీ క్రిస్మస్ తెలియపరచుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దేవుడి గురించి చెప్పాలంటే నిజమైన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసు ప్రభు ఒక్కరేనని నేను నమ్మగలను. ఎందుకంటే యేసు ప్రభును నమ్మిన వ్యక్తులు ఎవ్వరు కూడా పాడైపోలేదు.
Rolugunta మండలం, రావికమతం మండలం, బుచ్చయ్యపేట మండలం, చోడవరం మండలాల నుంచి వచ్చిన.
హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ చిత్రకళ సన్మానము.
ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. రాబోతున్న నూతన సంవత్సరంలోను మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అయ్యా ఒకటి చెప్తున్నాను, ఎక్కువ చాట్ చెప్పేస్తాను, ఎక్కువగా కాదు. మనం ప్రేమించి మన్నించి మన పిలుపు ఆహ్వానం అందుకొని మన మధ్యకు వచ్చిన బిషప్ తండ్రి గారు జీవన్ రాయ్ గారికి మన అందరి తరపున ప్రత్యేకమైన వందనాలు అయ్య గారు.